G B U fifty seven America దగ్గరున్న అతిపెద్ద పెనిట్రేషన్ బాంబర్ ఇది. ఇది మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనిట్రేటర్ అంటారు. సుమారుగా పద్దెనిమిది వేల ఐదు వందల కేజీల బరువు కలిగి సుమారుగా అరవై మీటర్లు లోపలికి, అంటే మామూలు ప్రాంతాల్లో కాదు, రాక్స్, కాంక్రీట్ ఇలాంటి ప్రాంతాల్లోకి వెళ్ళిపోగలదు. సిక్స్ పాయింట్ టూ మీటర్స్ లెంగ్త్తో రెండు వేల ఐదు వందలు పైగా పేలుడు పదార్థాలను తీసుకుని వెళ్ళగలరు. కేవలం ఇది యుఎస్ ఎయిర్ ఫోర్స్ తాలూకా B two Spirit stealth bomber మాత్రమే దీన్ని డిప్లాయ్ చేయగలదు. దీన్ని ఇప్పుడు ఎందుకు వాడుతున్నారు? ఇరాన్ తన ఫోర్దోలో యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని అత్యంత వేగంగా సాగిస్తుందని, అది కానీ రెడీ అయితే తన దగ్గర ఉన్న బ్యాలిస్టిక్ ఇంటర్ కాంటినెంటల్ మిసైల్స్ ద్వారా ఇజ్రాయెల్ లేదా అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా అటాక్ చేయగలదని వార్తల నేపథ్యంలో ఇజ్రాయెల్ సడన్గా అమెరికా యొక్క హెల్ప్ తీసుకోబోతుంది. అమెరికా దగ్గర ఉన్న ఈ మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనిట్రేటర్తో మాత్రమే ఫోర్దోలో ఉన్న ఆ యొక్క యురేనియం శుద్ధి కర్మాగారాన్ని ఇది నాశనం చేయగలదని వార్తలు వస్తున్నాయి. అమెరికా నిజంగా మరి ఇజ్రాయెల్కి హెల్ప్ చేస్తుందా? గతంలో చూసినట్టయితే అమెరికాకి ఇజ్రాయెల్కి ఉన్న సంబంధాలు బట్టి ఈ కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందనే చెప్పొచ్చు. అమెరికా ఫోర్దోలో ఉన్న ఆ యొక్క యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని, న్యూక్లియర్ ప్లాంట్ని ఖచ్చితంగా నాశనం చేసి ప్రెసిడెంట్ని కలేమాన్ని ఖచ్చితంగా కిల్ చేయాలనే భావిస్తుంది. ఇది అత్యంత పెద్ద అడుగు. రియల్గా ఈ యొక్క G B U fifty seven beast మాత్రం రంగంలో దిగితే ఇరాన్కి నిజంగా చుక్కలే. అది ఓడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తన అణు కార్యక్రమం కోల్పోవాల్సి వస్తుంది.